చరిత్ర అనేది చెరిగిపోనిది, సినిగిపోనిది, చెదలు పట్టనిది. అది ఏ రంగమైనా కానీ చరిత్ర చరిత్రే. అది సువర్ణాక్షరాలతో లిఖించబడి ఉంటుంది. మంచి అయితే, చెడు అయితే అది కూడా లిఖించబడే ఉంటుంది ఒక మాట చెప్పాలంటే. అదేవిధంగా స్వాతంత్రం కోసం పోరాడిన వారు మహాత్మా గాంధీ, నెహ్రూ కుటుంబంతో పాటు అంతకుముందు అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, బాలగంగాధర్ తిలక్, కొంతమంది వీరితో పాటు ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం నిర్మించడం వలన, రాజ్యాంగం రాయటం వలన ఈ విధంగా కొన్ని పేర్లే కొంతమందికి తెలుస్తాయి, కొంతమందికి తెలియదు. అట్లని చెప్పని చరిత్ర ఎప్పుడూ కూడా యాడికి పోదు. ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ రంగంలోకి వచ్చేసరికి సోషల్ మీడియా వచ్చింది, దాంతోపాటు ఇంటర్నెట్ ఫెసిలిటీ ముందుగా ఉంది. ఇంటర్నెట్ ద్వారా విప్లవాత్మకంగా మార్పులు మనం తెలుసుకుంటున్నాం. ఒక సబ్జెక్టు మీద అవగాహన కావాలంటే గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి మనం ప్రతి విషయాన్ని కూడా అందులో పొందుపరిచిన వరకు తెలుసుకుంటున్నాం. పొందుపరచనివి కూడా ఉంటూనే ఉంటాయి. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఇదంతా మీకు సుత్తిలా ఉండొచ్చు, కాకపోతే విషయం ఒకటి చెప్పాల్సింది వచ్చింది కాబట్టి ఉపోద్ఘాతంగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఒక వైసీపీ పార్టీ తీసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైలులోకి వెళ్ళకముందు, వెళ్ళిన తరువాత, అదేవిధంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత, ముఖ్యమంత్రి కాకముందు, ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత ఆయన యొక్క అడుగులు, ఆయన ఇచ్చిన స్కీములు, ఆయన అంటుపెట్టుకున్నవారు, ఆయన వదిలేసిన వారు, ఇదంతా కూడా రేపటికి భావితరాలకు చరిత్రనే చెప్పాలి, ఏ సమయంలో ఎవరు ఉన్నారన్నది. అదేవిధంగా తిరువూరు నియోజకవర్గం తీసుకుంటే నా ఊహకు తెలిసి ఒక సమయంలో కోటరామయ్య, కోట పున్నయ్య అనేవాళ్ళు పోటీ చేశారు. ఆ తర్వాత కోనేరు రంగారావు గారు, ఆ తర్వాత నల్లగట్ల స్వామిదాస్, దిరిసం పద్మజ్యోతి, ఇలా అంటే అన్ని పేర్లు నాకు తెలియదు, గుర్తులేదు. ఈ విధంగా ముందుకొచ్చారు. ప్రస్తుతం నిన్నటి వరకు అంటే పోయిన వైసీపీ గవర్నమెంట్లో కొక్కిలిగడ్డ రక్షణనిధి టీడీపీ పాలనలో ఐదేళ్ళు, వైసీపీ పాలనలో ఐదేళ్ళు ఆయన ప్రతిపక్ష ఎమ్మెల్యేగా, అధికారపక్ష ఎమ్మెల్యే కూడా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత ప్రస్తుతం కొలికపూడి శ్రీనివాసరావు మన ఎమ్మెల్యేగా సేవలందించడం జరుగుతుంది. అయితే ఈ తెలుగుదేశం పార్టీకి తిరువూరు నియోజకవర్గంలో ఎంత హైప్ రావడానికి కారణం ఒక విస్సన్నపేట మండలానికి సంబంధించి ఎన్ఆర్ఐ గిరిబాబు, ఆయన యొక్క ఆలోచనలు, ఆయన ఉదారత, ఆయన అందించిన ఆర్థిక చేయూత, ఆర్థిక సేవలు అనేవి మరవలేనివి, మహోన్నతమైనవి, మధురమైనవి. ఈ విషయాన్ని ఎవరు ఏమి చెప్పినా కానీ ఇది ఫైనల్, ఆయన తర్వాతే ఏదైనా. తెలుగుదేశం పార్టీకి విస్సన్నపేట మండలంలో ఊపు తీసుకొచ్చిన వ్యక్తి ఎన్ఆర్ఐ గిరిబాబు అని చెప్పక తప్పదు. ఇది రాజీ లేని మాట అన్నమాట. దీనికోసం దడవాల్సిన అవసరం లేదు, ఎవరు చెప్పినా ఇదే మాట. అయితే అట్లని చెప్పని అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు గ్రామాల్లో, పార్టీ పరంగా, పార్టీ పెద్దలు, పార్టీ పుట్టిన కాడ నుంచి ఉన్నవాళ్ళు, ఎనభై మూడు నుంచి ఉన్నవాళ్ళు, వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ అడుగులు, వాళ్ళ ప్రతిపక్షంలో కూడా టీడీపీ శ్రేణులను కాపాడుకొచ్చిన వినం, ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆర్థిక చేతి ఇచ్చిన వారు, తర్వాత ఏదైనా ఇబ్బందులుంటే అప్పటి అధికార పార్టీలతో తామున్నామని వెన్నుదన్నుగా ఉన్నవారు, వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళని మర్చిపోకూడదు. ఎందుకంటే రేపు పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి గ్రామాల్లో వారి యొక్క విలువ అమోఘమైనది. వారి నాలెడ్జ్, తర్వాత ఎలక్షన్కి వారు చేసే అడ్మినిస్ట్రేషన్, అవన్నీ పోల్ మేనేజ్మెంట్, ఇవన్నీ కూడా మరవకూడదు. ఐక్యతగా వెళ్తేనే గెలుపు, ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే. ఐక్యతగా వెళ్ళకపోతే ఆ సంగతి మీకు తెలుసు. ఉంటాను మరి.